Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాతని. ఈరోజు మీకు ఒక చెట్టు చూపిద్దాం అనుకుంటున్నా. ఇదే ఇరికిపళ్ళ చెట్టు. వీటిని బంకపళ్ళు కూడా అంటారు. ఇవి మార్కెట్లో చాలా రేర్గా దొరుకుతుంటాయి. ఈ చెట్లు ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి, ఎక్కువగా ఉండవు. వీటిని మేము చిన్నప్పుడు పుస్తకాలు చినిగిపోతే కూడా అతుకు పెట్టే వాళ్ళము. ఇవి పండ్లు బంక బంకగా ఉంటాయి, అందుకే పుస్తకాలు చినిగిన అతుక్కుంటాయి వీటికి. ఈ పండ్లన్నీ తింటే చాలా స్వీట్గా అయితే ఉంటాయి, కానీ బంక బంకగా ఉంటాయి, కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి తినడం వల్ల చాలా మంచిదంట. నాకు ఎప్పుడైనా హెడేక్ లేచినప్పుడు ఇవి తినేదాన్ని. ఇవి మయోగ్రీన్కి కూడా యూజ్ అవుతాయి. ఇంకా పెద్దవాళ్ళకు, ఏజ్ బారైన వాళ్ళకి మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోతుంది కదా, మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు ఇవి తింటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. మోకాళ్ళలో గుజ్జు వస్తుందంట, ఇంకా అరుగుదల కూడా ఉంటుందండి. ఇవి తినడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయని మా పిన్ని చెప్పేది. ఇంకా మీరు ఎప్పుడైనా ఇవి తింటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. ఇప్పుడు మా పిన్ని మాటల్లో విందాము ఏం చెప్తుందో.
చూడండి. హాయ్ గాయ్స్, మీ అందరికి హాయ్. చూడండి, ఈ పళ్ళు చూసారు ఎప్పుడైనా మీరు? ఈ పళ్ళు చూసిన వాళ్ళు ఈ కాయ పేరు ఇరుకు పండు అనవచ్చు, బంక పళ్ళు అనవచ్చు. ఈ కాయలు తింటే చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే దొరికితే మటుకు ఈ కాయలు మాత్రం తినడం మానేయకండి. చాలా మంచి కాయలు అనమాట, ఆరోగ్యానికి మంచిది. మోకాళ్ళ గుజ్జులు వస్తాయన్నమాట. ఈ కాయ తినే వాళ్ళకి అందరికీ మోకాళ్ళ గుజ్జు లేని వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మీరు అటు ఇటు పోయి గోళీలు వేసుకునే బదులు ఈ కాయలు మాత్రం తింటే కూర్చొని మంచిగా కూర్చొని ఏముంది కడుక్కొని తినవచ్చు, మంచిగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. కడుపులో గడిబిడ అన్నా కూడా ఈ కాయలు తింటే తగ్గుతాయి అన్నమాట. ఈ కాయలు తినవచ్చు, ఆరోగ్యానికి మంచిది. మోకాళ్ళ గుజ్జుకి, ఇక ఒంట్లో ఏమైనా నీరసం ఎనర్జీ తక్కువ ఉన్నా కూడా వీటి వల్ల మంచిగా అన్నమాట. ఈ ఎక్కడైనా కనిపిస్తే మాత్రం తినడం మాత్రం మానేయకండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఈ కాయల పేరు ఇరకపళ్ళు కానీ బంకపళ్ళు కానీ అనొచ్చు, రెండిట్లో ఏదైనా అనొచ్చు. చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఈ కాయలు మేము కూడా తిని చూస్తున్నాం. మేము కూడా ఎన్నడూ తినలేదు, ఇప్పుడిప్పుడే తిని మేము కూడా ట్రై చేస్తున్నాం. చాలా బాగున్నాయి. ఈ తిన్నప్పుడు కూడా మాకు కూడా కడుపులో గడిబిడి అన్నప్పుడు మేము తిన్నాము, తగ్గినాయి. అందుమూల మీకు చెప్తున్నాం ధైర్యంగా. మీరు ఈ కాయల గురించి ఏం భయపడని అవసరం లేదు. ఎక్కడ దొరికినా సరే తెచ్చుకొని తినండి. పెద్దవాళ్ళు మాత్రం, వయసు పెద్దవాళ్ళు మాత్రం తినొచ్చు. ఎందుకంటే బాగా పెద్దవాళ్ళకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, bye bye, thanks for watching.